హరి ఓం శ్రీ గురుభ్యో నమః. 69 ప్రేక్షకులకు నమస్కారం. నేటి వారఫలాల కార్యక్రమంలో మనం చూసుకున్నట్లయితే మేషాది మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారి యొక్క వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇది 24/11/2024 ఆదివారం నుంచి 30/11/2024 శనివారం వరకు ఈ వారంలో మనం గ్రహగతుల ఆధారంగా ఏ ఏ రాశులకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. తులారాశి. ఇక తులారాశి వారి యొక్క గ్రహ సంచారంలో ద్వితీయ రవిబుధులు, తృతీయ శుక్రుడు, పంచమ శనైశ్వరుడు, షష్టమ రాహు, అష్టమ గురు వక్రగతిలో ఉన్నారు. భాగ్యస్థిత కుజుడు, దశమస్థిత చంద్రుడు, ద్వాదశంలో కేతు సంచారం. ఇక ఏకాదశ చంద్రుడు, దశమ కుజుని యొక్క సంచారం తులారాశి వారికి ప్రతి ప్రయత్నంలో ఒక చక్కటి ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. వృత్తి వ్యాపారంలో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ద్వితీయ రవిబుధుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో కూడుకున్న కార్యాచరణ లభిస్తుంది. తృతీయ శుక్రుని సంచారం వల్ల గతం నుంచి ఆగిపోయిన వ్యవహారాలు పునః ప్రారంభం చేసుకుంటారు. ఉద్యోగ మార్పులు చేర్పులు చేసుకునేటువంటి వారికి ఈ వారంలో ప్రోత్సాహకరమైన ఫలితాలు ఉంటాయి. అష్టమ గురువు వక్రగతిలో ఉండటం వల్ల సంబంధం లేని వ్యవహారాల పట్ల అపవాదవమానాలు గురికాకండి. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో కొంత ఒత్తిడితో కూడుకున్న ఇబ్బందులు గురే అవకాశాలు కనిపిస్తున్నాయి. పంచమ శనేశ్వరుని ప్రభావం వల్ల దీర్ఘకాలిక సమస్యలకు ఈ వారంలో మీరు చాలా ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేటువంటి వారు తగిన శ్రద్ధ పాటించండి. అలసట, ఒత్తిడితో కూడుకున్నటువంటి అనారోగ్య ఇబ్బందులు కానీ దీర్ఘకాలిక సమస్యలు కానీ తులారాశి వారికి కాస్త ఇబ్బంది కలిగిస్తాయి. మరి రాశి వారికి పంచమ శనేశ్వరుని సంచారం వల్ల ఐరన్, ఆయిల్ ఇన్వెస్ట్మెంట్స్, కన్స్ట్రక్షన్, మధ్యవర్తిత్వం, ఫైనాన్షియల్ లావాదేవీల విషయాల్లో కాస్త సకాలంలో పనులు కాక ఆలస్యంతో కూడుకున్న విజయాలు సాధించుకుంటారు. అంటే మనం ఇచ్చే హామీలు కానీ కమిట్మెంట్స్ కానీ కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం అనేది తులారాశి వారికి విజయాలు సాధించుకోవడానికి సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక వ్యవసాయదారులు, కార్మికులకు శ్రమకు తగ్గ ఫలితాలు లభిస్తాయి. మనోధైర్యంతో ముందుకెళ్తారు. స్త్రీలకు ముఖ్యంగా నూతన వృత్తి వ్యాపారాల వారికి స్త్రీలకు విశేషమైన ఫలితాలు లభించేటువంటి వారంగా తులారాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ వారంలో తులారాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ వారంలో ఈ రాశి వారికి దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోవటం, అష్టమ గురువు వక్రగతిలో ఉండటం వల్ల అనారోగ్య ఇబ్బందుల నుంచి ఉపశమనాన్ని పొందుతారు. చక్కగా గురువారం రోజు పరమేశ్వరుడికి నల్ల ద్రాక్షతో కూడుకున్నటువంటి అభిషేకాన్ని చేయించుకోవటం, ఆవునే దీపాన్ని పెట్టడం, 16 ప్రదక్షిణాలు గురువారం రోజు చేసుకోవటం, ఇలా మీరు ప్రతివారం చేసుకుంటూ వెళ్ళటం వల్ల విశేషమైన ఫలితాలు కలగటమే కాక తులారాశి వారికి ఆగిపోయిన ధన రుణ సంబంధితమైన సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా ఈ వారం మనం చెప్పుకోవచ్చు.